కోరుతున్నాం. అలాగే మరి యొక్క భిక్షా ప్రదాత శ్రీ కాండా దుర్గారావు, శ్రీమతి మల్లేశ్వరి దంపతుల కుమారుడు Mallesh Sai Swaroop, spark dance academy వారు. స్వామి హారతి. కాండా దుర్గారావు స్వరూపు. మరి వీరు ఏ కోరికతో అయితే మన భిక్షా కార్యక్రమం ధనసాయం చేశారో వ్యాపార వ్యవహారాలు అన్నింటిలో కూడా అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని ఒక్కసారి శరణంగా అల్లదార ప్రభువే.
ఓం స్వామియే, ఓం స్వామియే, అన్నదాత ప్రభువే, అన్నదాత ప్రభువే, అన్నదాత ప్రభువే.
భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు,
భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు
దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా
దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా భిక్ష ఆరగించండి స్వామి.
స్వామి శరణం స్వామి.
The most useless, worthless, and careless.
అన్నదానమే పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం ఎన్నిదానం అన్నదానం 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 సుఖీ భవ.
అన్నదానం. ఈ గీత రచన శ్రీ రసరాజు, సంగీతం గానం డాక్టర్ గజల్ శ్రీనివాస్. అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది అన్నదాత సుఖీ భవ. అన్నదానం ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం
స్వామి శరణం స్వామి.
అన్నదానం పెన్నిదానం.
రేపు ఉదయం అయ్యప్పకు శాఖ, రేపు 11 గంటల నుంచి అయ్యప్ప శాకంబరి అయ్యప్ప అలంకారంలో రేపు మనోజ్ స్వామి జన్మదినం సందర్భంగా మరి 3 పుణ్య
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.